ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
విద్యార్థులు
లాలి విద్యార్థి సంఘాల ఐక్యత. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. రాజీనామా చేయాలి విద్యార్థి శాఖ మంత్రి వెంటనే, రాజీనామా చేయాలి విద్యార్థి శాఖ మంత్రి వెంటనే. We want justice. We want justice. We want justice.
రెండు మూడు నినాదాలు.
We want justice. విద్యార్థులకు వెంటనే, విద్యార్థులకు వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. We want justice. We want justice. వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి.
We want justice. We want justice. విద్యార్థులకు వెంటనే, విద్యార్థులకు వెంటనే, విద్యార్థులకు వెంటనే. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. రాజీనామా చేయాలి విద్యార్థి మంత్రి వెంటనే, రాజీనామా చేయాలి విద్యార్థి మంత్రి వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, రాజీనామా చేయాలి విద్యార్థి.
మరి రోజున ఓ భీమవరం వైఎస్ఆర్సిపి స్టూడెంట్ వింగ్ ఓ తరపున భీమవరం అంబేద్కర్ సెంటర్లో మరి కూటమి ప్రభుత్వం చేస్తున్న వైఖరి పట్ల మేము ఈరోజు ఇక్కడికి అందరం కూడి వచ్చి ఉన్నాము. మరి మనం చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం చేస్తున్న ఒక నీచమైన రాజకీయాన్ని ఈ రోజుని మేము మొత్తం వైఎస్ఆర్సీపీ స్టూడెంట్ వింగ్ ఆధ్వర్యంలో బయట పెడుతూ ఉన్నాము. మరి ఈ రోజున మనం చూసుకుంటే ఇదిగోండి చూడండి, ఎస్సీ బీసీ మైనారిటీలు ఉండే హాస్టల్ సంక్షేమ హాస్టల్స్లో ఏదైతే విధంగా కూటమి ప్రభుత్వం చేస్తున్న నీచమైన రాజకీయాన్ని స్టూడెంట్ వింగ్ బయట పెడుతుంటే వెంటనే లైక్ ఇమీడియట్ కూటమి ప్రభుత్వం వెంటనే వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ఒక జీవో జారీ చేశారు. ఆ జీవో ఏంటి అనగా అంటే ప్రభుత్వం పర్మిషన్స్ లేకుండా వాళ్ళు ఏదైతే చేస్తున్నారో తనిఖీలు చేస్తున్నారో విద్యార్థి విభాగం ఇమీడియట్గా వెంటనే వాళ్ళు ఆపాలని చెప్పి కూటమి ప్రభుత్వం ఒక జీవో జారీ చేసింది. మరి రోజున మేమందరం కూడి అందరం వచ్చి వాళ్ళు రిలీజ్ చేసిన జీవోని ఇమీడియట్గా వాళ్ళు తిరిగి వెనక్కి తీసుకోవాలని మేమందరం వచ్చి ఉన్నాము ఇక్కడ. ఇది జీవో కానీ వెనక్కి తీసుకోకపోతే మరి ఇంకా రాబోయే రోజుల్లో మేమైతే నిరాహార దీక్షలు మేము ఇంకా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలానే పనగంటి చైతన్య గారి మా రాష్ట్ర అధ్యక్షుడు ఆయన మేరకు గత జరిగిన 15 రోజుల క్రితం మేము విద్యార్థి సంఘాల నాయకులు వైఎస్ఆర్ఎస్యు యువజన శ్రమిక రైతు కాంగ్రెస్ పార్టీ స్టూడెంట్ యూనియన్ కలిపి స్టేట్ ప్రెసిడెంట్లతో, అలానే నియోజకవర్గ ప్రెసిడెంట్లతో, అలానే మండల ప్రెసిడెంట్లతో, అలానే రూరల్ ప్రెసిడెంట్తో కలిపి ప్రతి ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్కి పశ్చిమ గోదావరి జిల్లా ప్రతి ఏ నియోజకవర్గాలకి తిరగడం జరిగింది. మేము ఏదైతే తిరిగామో ప్రతి హాస్టల్లో కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసిందంటే వాళ్ళు ఇచ్చిన ఓన్లీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నాను మీకు వినండి, వాళ్ళు ఇచ్చిన 7 రోజులు, వారానికి 7 రోజులు ఇచ్చిన మేనిఫెస్టో ఏదైతే హాస్టల్ ఉంటుందో ఈ రోజు చికెన్ వేయాలి, ఈ రోజు ఎగ్ వేయాలి అని వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో కూడా వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు. అలా అని చెప్పి మేము హాస్టల్స్కి వెళ్ళి అడిగితే ఇగోండి జీవో నెంబర్ 30/67/2025 జీవో పాస్ చేసి ఏ హాస్టల్కి కానీ ఏ పాఠశాలకు కానీ వెళ్ళకూడదని చెప్పి జీవో ఇచ్చాడు. ఈ ఫెయిల్యూర్ అయిన మంత్రి నారా లోకేష్ గారు ఇలానే చేస్తారా? పోయిన మా ప్రభుత్వంలో 5 ఏళ్ళు కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చి ఏ మంత్రి అయినా, ఏ అధికారం లేని మంత్రి అయినా సరే డైరెక్ట్గా హాస్టల్కి వెళ్ళి చెక్ చేసుకునే అవకాశం ఇచ్చారు మా జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈ రోజు హాస్టల్లో ప్రతిదీ కూడా మేము బయట పెడుతుంటే మీరు జీవో పాస్ చేస్తారా? ఇదేనా డెమోక్రసీ? ఈ రోజు అంబేద్కర్ బొమ్మ దగ్గర చెప్తున్నా, మీరు అంబేద్కర్ యొక్క రాజ్యాంగం పక్కన పెట్టి కూటమి మీరు రెడ్ బుక్ రాజ్యాంగం మీరు పరిపాలిస్తున్నారు. మేము చెప్తున్నాము 2029 మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి అని నేను అనగానే 2.0 ఎలా ఉంటుందో నారా లోకేష్ గారు మీరే చెప్తున్నారు, ప్రతిదీ మీరు చూస్తారు. మా విద్యార్థి సంఘాల నాయకులందరూ కూడా ఏకమయ్యి పోరుబాట పడతాం. మీరు వెనక జీవో తీసుకోకపోతే మా విద్యార్థి సంఘాలన్నీ కూడా కలెక్టర్ ఆఫీసు, మంత్రుల ఆఫీసు ముట్టి మేము ఏం చేయాలి చూపిస్తాం. 2029 జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి అని నేను అనగానే 2.0 ఎలా ఉంటుందో చూస్తాం. మీరు రెడ్ బుక్ రాజ్యాంగం పక్కన పెట్టి మా అంబేద్కర్ యొక్క రాజ్యాంగం తీసుకురావాలి. మీరు జీవో కనుక తీసుకురాకపోతే మేము ఏం చేస్తామో మీ కళ్ళారా చూడండి. జై భీమ్!
మేము ఏదైతే సంక్షేమ హాస్టల్ బాట అనే కార్యక్రమం జూలై 28 నుంచి 4 రోజులు వరుసగా చేసాం. జూలై 31 వరకు మేము చేసిన జిల్లాలో ప్రతి నియోజకవర్గం, ప్రతి కాన్స్టిట్యున్సీని కూడా మేము టచ్ చేసాం. ప్రతి కాన్స్టిట్యున్సీలో హాస్టల్స్ ఎలా ఉన్నాయి, బీసీ హాస్టల్స్ ఎలా ఉన్నాయి, ఎస్సీ హాస్టల్స్ ఎలా ఉన్నాయి, ఎస్టీ హాస్టల్స్ ఎలా ఉన్నాయని మేము రీసెంట్గా తణుకు బీసీ హాస్టల్ చెక్ చేసినప్పుడు ఎస్సీ హాస్టల్ అందులో కనీసం సౌకర్యం కూడా వాళ్ళకి లేదు. స్టూడెంట్స్కి, విద్యార్థులకు కనీసం సౌకర్యం లేదు. ఒక గోడను ముట్టుకుంటే కరెంట్ ఎత్త వస్తుంది. దానికి ఏదైనా ఒక వర్షం పడిందంటే గోడను ముట్టుకుంటే కరెంట్ ఎత్త వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ బీసీ హాస్టల్లో భీమవరంలో బీసీ లేడీస్ హాస్టల్ ఉంది. అందులో అయితే కనీసం వాళ్ళకి ఆడపిల్లలు చదువుతున్నారు, ఆడపిల్లల హాస్టల్ అది. లేడీస్ హాస్టల్లో కనీసం వాళ్ళకి కల్పించే సౌకర్యం కూడా లేదు. అక్కడ ఒక రూమ్కి వచ్చి 20 మంది ఉండవలసింది విద్యార్థులు 60 మంది ఉన్నారు. మేము అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆగస్టు 1వ తారీఖున కలెక్టర్ గారికి ఇవ్వడం కూడా జరిగింది, మెమో ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారికి మెమో ఇచ్చిన రోజు సాయంత్రానికి ఏదైతే ఉందో ఈ జీవో అయితే రిలీజ్ చేశారు. ఏదైతే ఉందో ఈ జీవో మేము ఆల్రెడీ కలెక్టర్ గారికి ఇచ్చినవి కూడా ఇవి. ఈ కలెక్టర్ గారికి కూడా ఇచ్చి ఆగస్టు 1న కలెక్టర్ గారికి ఇచ్చాం. ఇప్పుడు వరకు కలెక్టర్ గారు కూడా దీని మీద స్పందించడం లేదు. ఇక్కడున్న కలెక్టర్ గారు కూడా ఇక్కడున్న గవర్నమెంట్తో కుమ్మక్క అయిపోయి ఉన్నట్టున్నారు. ఇది జస్ట్ నిరసన మాత్రమే. ఇదే పోరుబాట కంటిన్యూ అవ్విందంటే మాత్రం కలెక్టర్ ఆఫీస్ని కూడా ముట్టడించడం జరుగుతుంది. ఇదే మీడియా ముఖంగా హెచ్చరిస్తున్నాం కూడా అందరినీ.
అందరికీ నమస్కారం. మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మేము విద్యార్థి సంఘం అంతా కూడా హాస్టల్ బాటలు పట్టడం జరిగింది. హాస్టల్ని మా విద్యార్థి సంఘాలు అందరూ కూడా విజిట్ చేసి అక్కడున్న పరిస్థితుల్ని చేసి కలెక్టర్ గారికి విన్నతి పత్రం అందించిన వెంటనే కూడా ఇలా విన్నతి పత్రం అందించిన వెంటనే లోకేష్ గారు అయితే జీవో జారీ చేయడం జరిగింది. మీరు కూటమి ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు గతంలో నాడు నేడు అని చెప్పేసి రాష్ట్రంలో ఉన్న అన్ని స్కూల్ని డెవలప్ చేశారు, అన్ని కాలేజ్ని డెవలప్ చేశారు. కనీసం మీరు నియోజకవర్గానికి ఒకటి ఒకటి ఉండే ఈ బీసీ ఎస్సీ హాస్టల్ని, మైనారిటీ హాస్టల్ని కనీసం మీరు పట్టించుకోలేరా? కనీసం మీరు బాగు చేయలేరా? ఇదేనా అధ్వానంగా, ఎంత అధ్వానంగా తయారైందంటే ఈ ప్రభుత్వం, కూటమి రాజ్యం చాలా దారుణంగా తయారు చేసింది. ఈరోజు మేము నిరసన తెలియజేస్తున్నామంటే కేవలం విద్యార్థుల కోసం, విద్యార్థులు బాగుపడాలి, విద్యార్థులు అసలు హాస్టల్లో ఉన్న పిల్లలు కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మేము ఇక్కడ నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఇదే రాజ్యం, ఈ రెడ్ బుక్ రాజ్యం కంటిన్యూ అవుతే రాష్ట్ర గుర్తుపెట్టుకోండి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, మా ప్రభుత్వం మాదే, అప్పుడు మేము చూసుకుంటాం. సెలవు తీసుకోండి.